కువైట్ వాళ్ళకు నేను చేసే వైట్ పాస్తా ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో అయితే కన్నా మీరైతే చూడండి. ఎలా చేస్తా అనేది క్లియర్గా అయితే ఉంటుంది. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకి చేసే వైట్ పాస్తా ఏ విధంగా చేస్తానో చూడండి. ఇది వచ్చేసి వైట్ పాస్తా అంటే మకరోనియా. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి పాస్తా అని పిలుస్తారు. ఇది ఏ విధంగా చేస్తా అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తా చూడండి. ముందుగా వచ్చేసి చికెన్ అయితే కట్ చేసుకు పెట్టుకున్నాను చిన్న చిన్న పీసులుగా. అట్లాగే వచ్చేసి బటర్ వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే కనుక బటర్ అయితే వేసినాను. బటర్ వేసిన తర్వాత కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు మనం చికెన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాం కదా, అదైతే వేసినాను. దానికి ఏదన్నా నీరు ఉన్నంత నీరు ఉంటుంది కదా, ఆ నీరు పోయేంత వరకు అయితే కనుక మనం బటర్లో అయితే కనుక వేయించుకోవాలా. తర్వాత వచ్చేసి బా నీళ్ళన్నీ పోయి మామూలుగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. దాంట్లో నీళ్ళ చుక్క లేకోకుండా వేయించుకోవాలి. అది చికెన్ వచ్చేసి వేయించుకున్న తర్వాత వచ్చేసి ఎర్రగడ్డలు అయితే వేయాలి. దాంట్లో మనకు దాంట్లో ఏమి నీళ్ళు లేవు అనే అప్పుడు మనం ఎర్రగడ్డలు అయితే వేసుకోవాలి. అట్లాగే ఒకటి మ్యాజీ బిల్ అయితే వేసుకోవాలి దాంట్లో. టేస్ట్ అయితే బాగుంటుంది ఇది పాస్తా, అందుకు నేను అదే పనిగా చెప్తున్నాను. ఇప్పుడు మ్యాజీ బిల్ల దాంట్లో వేసినాం కదా, ఇది వచ్చేసి మక్రోని పక్కన అయితే ఉడుకుతుంది. ఇది వచ్చేసి మామూలుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడుకుతే చాలు, అంతే, మనం ఎక్కువ ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. తర్వాత వచ్చేసి మష్రూమ్, కువైట్ వాళ్ళు వచ్చేసి మష్రూమ్ అంటారు, మనమైతే పుట్టగొడుగులు అంటాము. అట్నే పుట్టగొడుగులు వేసుకోవాలి దాంట్లో. వేసుకొని అన్నీ బాగా చికెన్ వచ్చేసి బాగా ఎర్రగా వేగుతుంది. ఇవి మష్రూమ్ వచ్చేసి అది అది పుట్టగొడుగులు వచ్చేసి బాగా మగ్గుతాయి. దీంట్లో వచ్చేసి నేను వేసే మసాలా వచ్చేసి ఒట్టి బ్లాక్ పెప్పర్ అంటే మిరియాల పొడి, మిరియాల పొడి ఒక్కటే వేస్తాను, ఇంకా ఏం వేయను. మిరియాల పొడి వేసిన తర్వాత ఇది వచ్చేసి కుకింగ్ క్రీమ్ అంటారు ఇక్కడ. ఇది వచ్చేసి ఒక డబ్బా అయితే కనుక వేస్తాను. నేను వచ్చేసి ఒకటిన్నర ప్యాకెట్ అయితే చేస్తున్నాను. ఈ డబ్బా వేసినాను కదా, ఈ డబ్బా వేసిన తర్వాత కొంచెం అదైతే కనుక కొంచెం దాంట్లో మనము ఇది మక్రోని ఉడకబెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు ఒక రెండు గంటల మీద వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఇది కే ఇది జుబిన్ గ్లాస్ అంటారు ఇక్కడ. ఈ క్రీమ్ వచ్చేసి ఒక రెండు స్పూన్ల మీద వేస్తాను. ఇది వచ్చేసి ఇటాలియన్ చీజ్ వచ్చేసి అది ఇటాలియన్ మొజరెల్లా, అది వచ్చేసి మామూలుగా పిజ్జా మొజరెల్లా. ఇవి వచ్చేసి మామూలుగా ఈ మూడు వేసేసి దాంట్లో మనం ఇప్పుడు పక్కన అది ఉడుకుతుంది కదా, మనం చికెన్లో వేసినాం కదా అది కుకింగ్ క్రీము, దీంట్లో వచ్చేసి ఈ మూడు వేసేసి ఒకటి ఒకటి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం చిక్కబడినట్టు ఉంటుంది. మనము ఒకవేళ మనకు అందాజుగా ఇంకా కొన్ని నీళ్ళు కావాలంటే ఎక్కువ నీళ్ళు అయితే వేయకూడదు దాంట్లో. నేనైతే రెండు గంటలు అయితే వేస్తాను. గంట మన గుంత గంట ఉంటుంది కదా, దాంట్లో అయితే రెండు అయితే వేసేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి మనము ఇది కొంచెం ఉడికి ఉడికినట్టుగా ఉంటుంది కదా, అప్పుడైతే కనుక మనం ఈ పక్కన మక్రోని ఉంది కదా, ఇది ఈ విధంగా దేవేసుకొని ఆ పక్క వేసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు మక్రోని ఉడకబెట్టేటప్పుడు అయితే కానీ దీంట్లో నూనె ఎలాంటి ఏమీ వేయలేదు. ఎందుకంటే మనం ఇక్కడ దేవేసి అక్కడ వేస్తున్నాం కాబట్టి నూనె అయితే అవసరం లేదు. మనము ఏదో మనం బొక్కల గిన్నెలు అయితే ఉడకబెట్టేసినప్పుడు అయితే కనుక మనకు కంపల్సరీగా నూనె అయితే వేసుకోవాలి. నేనైతే కనుక ఇటు తీసి ఇటు వేస్తున్నాను కాబట్టి నేనైతే నూనె అయితే వేయలేదు. దీంట్లో మనం టేస్ట్కి సరిపోయినంత ఉప్పు అయితే వేసుకున్నాను మక్రోనీలో. అట్లాగే వచ్చేసి మనం దాంట్లో కూడా మనం ఇప్పుడు పాస్తా వేస్తున్నాం కదా, దాంట్లో కూడా లైట్గా మనకు టేస్ట్ సరిపోయినంత ఉప్పే వేసుకోవాలి, ఎక్స్ట్రా అవసరం లేదు. అట్లాగే ఇది చెప్పాను కదా పిజ్జా మొజరెల్లా, అది ఇటాలియన్ది, జిబిన్ గ్లాసు, ఈ మూడు వేస్తే కనుక బాగా టేస్ట్ అనేది మనకు బాగా అనిపిస్తుంది. నాకైతే నచ్చుతుంది, ఎవరికైనా నచ్చుతుంది మామూలుగా. కువైట్ వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. మన వాళ్ళంటే మనం తినం కాబట్టి సరిగ్గా, అందుకు నాకు నచ్చుతుంది అని చెప్తున్నాను. తినరు, మా ఈ ఫుడ్ ఎప్పుడు అలవాటు ఉండదు కాబట్టి అందుకు కొందరికి నచ్చదు. చూశారు కదా, ఆ విధంగా ఆ విధంగా అయిపోయిన తర్వాత దీనిపైన కూడా మళ్ళీ ఇప్పుడు మొజరెల్లా ఇది ఇటాలియన్ చీజ్ ఇది కూడా వేసేస్తాను. వేసి పైన డెకరేషన్ కోసం అయితే వేసి ఆడికి స్టవ్ మూత ఆఫ్ చేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. చూశారు కదా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. ప్రతి ఒక్కరైతే సపోర్ట్ అయితే చేయండి. నేను నేను ఈ మధ్య ప్రతి ప్రతి ఒక్క వీడియోకి అయితే సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఆ విధంగా వస్తుంది. ఆ విధంగా చూడండి, మనము ఇంకా వాళ్ళు అప్పటికప్పటికే తింటామంటే కన్నా ఒక పక్కన తీసేసుకొని తింటారు. నేను వచ్చేసి మామూలుగా ఇది ఫైర్ ఎక్స్లో వేసి పెట్టాలి. నేను ఫైర్ ఎక్స్లో అంటే కన్నా వాళ్ళు ఇమీడియట్లీగా ఇప్పుడు తింటారని చెప్పేసి అట్లే నేను చేసి నేను ఏ దాంట్లో చేసి చేసినానో అదే దాంట్లో అట్లే వండించినాను. ఫైర్ ఎక్స్లో అయితే వేయలేదు.